Akhanda-2 తాండవం బాలకృష్ణ Boyapati Srinu combination లో హై ఎక్స్పెక్టేషన్ తో ఏదైతే ఈ రోజు రిలీజ్ కావాల్సిన సినిమా నిన్న ఆగిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అయితే దీనివల్ల ఈ కారణాలు ఏంటి, యాక్చువల్గా ఈ సినిమా ఆగిపోవడానికి కారణాలు ఏంటి అనే విషయాన్ని మనతో పంచుకోవడానికి మన దగ్గర ఇప్పుడు జూమ్ లో లైన్ లో ఉన్నారు నిర్మాత నట్టి కుమార్ గారు. వారితో మాట్లాడి ఇంకా డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో నట్టి కుమార్ గారు, ఏంటి ఈ సినిమా ఇంత హై ఎక్స్పెక్టేషన్స్ తో ఉన్నటువంటి akhanda cinema ఆగిపోవటం ఏంటి?
నమస్తే అండి.
అది కాకుండా అక్కడ బాలకృష్ణ గారు ఒక ఎమ్మెల్యేగా, అలానే అక్కడ కూటమి ప్రభుత్వం ఉంది, అన్ని రకాలుగా ఏదైనా సమస్యలు ఉంటే పరిష్కరించుకోకుండా ఇలా లాస్ట్ మూమెంట్లో సినిమా క్యాన్సిల్ కావడానికి కారణం ఏంటంటారు?
ఇది ఒక బ్లాక్ డే అండి. ఇది అంటే బ్లాక్ డే, మా సినిమా ఇండస్ట్రీకే బ్లాక్ డే. ఇది చరిత్ర ఇది. ఎందుకంటే ఇప్పుడు దాకా ఇంత పెద్ద సినిమాలు ఇలాగ ఆగలేదు. ఇన్ని వందల కోట్ల రూపాయల సినిమాలు ఒక ఆలోచన లేకుండా అనాలోచనతో సినిమా ఆగడం అనేది ఎక్కడ జరగలేదు. అసలు బాలయ్యబాబు సినిమా ఎక్స్పెక్టేషన్, హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ప్రీమియర్ షోస్ చేశారు, డేట్ అనౌన్స్ చేశారు. ఇబ్బందులు ఉంటే ఇబ్బందులు దాన్ని ఏమైనా ముందుకుంటా మాట్లాడుకోవాలి, చేసుకోవాలి. కొన్ని వాళ్ళు ఏమైనా నిర్మాతలు కొత్తగా వచ్చారా? వాళ్ళు సీనియర్ సినిమాలు ఎన్నో సినిమాలు తీశారు, పెద్ద పెద్ద సినిమాలు తీశారు, అన్ని సినిమాలు తీసిన 14 రీల్స్. ఓకే, వాళ్ళు పాత దాంట్లో దెబ్బలు తిన్నారు, ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందులు ఉన్నా కూడా బాలయ్యబాబు డేట్స్ ఇచ్చాడు. డేట్స్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఒక మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా చేయాలి. ఎలా చేయాలి? స్టే ఉంది, లేకపోతే కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, ఇది 15 రోజులు 15 సంవత్సరాల పాటు నడుస్తుంది. అది దాన్ని ఏం చేయాలి, ఎలా చేయాలి, లీగల్గా ఎలా ఎదుర్కోవాలి, లేకపోతే ముందుకుంటూ ఎలా మాట్లాడుకోవాలి, పాత బాకీలు ఎలా మాట్లాడుకోవాలి, మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మొత్తం ఇండియా అంతా ఎంత బిజినెస్ అయింది, ఎంత దాకా వచ్చింది. ఇది లాభాల్లో ఉన్న సినిమా. ఇది is already before hit cinema, లాభాల్లో ఉన్న సినిమా. ఇది ఒక 100 మందిలో ఒక్కరు కూడా ఈ సినిమా యావరేజ్ అని అనరండి. 100 మందిలో హిట్ సినిమా అని అంటారు. హిట్ సినిమా అనే సినిమాని ఈరోజు ఆగడం అనేది ప్రేక్షకులకే కాదు, అభిమానులకు కాదు, మొత్తం అందరికీ తీరని లోటు. అంటే చాలా బాధలో ఉన్నారు, చాలా కష్టంలో ఉన్నారు. అంటే ఒక హీరో సినిమా ఆగడం అనేది ఇప్పుడు దాకా చరిత్ర లేదు. షాకులో ఉన్నాం అందరూ. రాత్రి 3 నుంచి 3 దాకా తిరిగేసి ఉండి ఏంటిది అనేసి. ఒకటి, ఒక ఎగ్జిబ్యూటర్గా మేము కూడా అంత బాధలో ఉన్నాం. రెండోది, ఎగ్జిబ్యూటర్స్ ఎక్కడో అప్పు తెచ్చుకుంటారు, ఏదో బాధపడుతుంటారు, ఏ బాధపడి సినిమాని డబ్బు కడతారు. ఆ డబ్బు కట్టి తీసుకొచ్చే సినిమా డబ్బు కట్టి దాంట్లో ఎగ్జిబ్యూటర్ డబ్బు తీసుకొని డిస్ట్రిబ్యూటర్కి ఇస్తారు. డిస్ట్రిబ్యూటర్ ఏం చేస్తాడు? ప్రొడ్యూసర్కి ఇస్తాడు. ప్రొడ్యూసర్ ఫైనాన్సర్కి ఇస్తాడు. ఒక 2000 సంవత్సరం కంటే ముందు ఎలాగుండేదంటే నమ్మకాలు ఉండేవి కావు. సినిమాలు రిలీజ్ అవుతాయో నమ్మకాలు ఉండక మేము డీడీల రూపంగా పట్టుకోవచ్చు. పేబుల్ చెన్నై, పేబుల్ హైదరాబాద్ అని పట్టుకొని మా సినిమా రిలీజ్ అయితేనే మా డీడీ వాడండి అని ఒక లెటర్ ఇచ్చి తీసుకునేవాళ్ళు, ఏది ఫైనాన్సర్లకి.
ఓకే
ఇప్పుడు ఏమైపోయింది, నమ్మకాలతో ఇప్పుడు దాకా 20 సంవత్సరాల నుంచి ఈ ప్రాబ్లమ్స్ రాలేదు కాబట్టి అందరూ డబ్బులు ఆర్టీజీఎస్ చేయడం, ఈ జిఎస్టీ రావడం అన్ని మొదలు పెట్టారు.
ఓకే
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం తెలంగాణ నుంచి దేశం అంతా ఎగ్జిబ్యూటర్లు అంతా ఆందోళనలు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు అప్పు తెచ్చుకొని 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు మొత్తం ఒక 2000 మంది ఈ డబ్బుని జమేసి డిస్ట్రిబ్యూటర్లకు ఇస్తారు, డిస్ట్రిబ్యూటర్ ప్రొడ్యూసర్కి ఇస్తారు, ప్రొడ్యూసర్ ఫైనాన్సర్కి ఇచ్చారు. ఫైనాన్సర్ క్లియరెన్స్ ఇవ్వనప్పుడు డబ్బు ఇమీడియట్లీ ఇవ్వాలి. ఇప్పుడు అందరూ కూడా ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు కొడుతూనే ఉన్నారు.
అంటే నటికుమార్ గారు, ఇప్పుడు ముఖ్యంగా ఇది కేవలం ఒక 28 కోట్ల సంబంధించిన ఆర్థిక వ్యవహారం అని చెప్పేసి అంటున్నారు.
అయిపోద్దా, క్లియరెన్స్ అవుద్దా?
ఇంత పెద్ద సినిమా దాన్ని ఆ చిన్న అమౌంట్ని విషయంలో ఎందుకు వీళ్ళు ఒక ముందు స్టెప్ వేసి దాన్ని క్లియర్ చేసుకోలేదు?
కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. నాకు లేదు లేదండి, ఇంకా చాలా ఉన్నాయి. అంటే బయటికి కొంచెం చెప్పలేరు కానీ చాలా ఉన్నాయి ప్రాబ్లమ్స్. ఇది నిర్మాతలు తప్పుదనం, నిర్మాతలు అనాలోచితనం, నిర్మాతలు రెగ్యులరైజ్ చేస్తారు అంటే వాళ్ళు కరెక్ట్గా దాన్ని పట్టించుకోలేదు. ఒక పెద్ద సినిమా పెద్ద హీరో అన్న ఆలోచన పట్టించుకోలేదు ఒకటి. రెండో విషయం కూడా చెప్తున్నాను, హీరో గారు కూడా ఎంటర్ఫేర్ కావాలి. హీరో గారు ఇప్పుడు ఇమీడియట్లీ ఎంటర్ఫేర్ అయ్యి సినిమా ఆగకూడదు. ఏ పాత్ర పడైనా సినిమా ఆగకూడదు. దానికి ఎవరండి, హీరో గారు కూతురే సహ నిర్మాత, ఆమె కూడా ఎంటర్ కావాలి.
అవును
ఈ సినిమా ఆగడం అనేది ఎంత ప్రెస్టేజియస్ ఇష్యూ అంటే అభిమానులు ప్రాణం పెట్టుకుంటారు ఎన్నో.
అవును.
అది అంటే స్టార్ట్ అయినప్పుడు అది మామూలుగా పిల్ల పడుతుంది, డెలివరీ అంటే release, release దాకా ఎంత టెన్షన్లో ఉంటారంటే డెలివరీ అయితే ఆడపిల్ల మగపిల్ల సూపర్ హిట్ సూపర్ పిల్ల అంటే చాలా టెన్షన్లో ఉంటారు. వాళ్ళు అంత టెన్షన్ ఈరోజు భరించి నిజంగా రాత్రి ధర్నాలు చూశారు, మీరు అన్ని చూశారు. అంటే అది ఎటు చెప్పుకోలేని పరిస్థితి. హీరో గారు ఎందుకు ఇప్పుడు దాకా ఇన్వాల్వ్ కాలేదు?
అంటే మాకున్న కాదు నటికుమార్ గారు, మాకున్న సమాచారం ఏంటంటే నిన్న ఈవినింగే బాలకృష్ణ గారికి చెప్పడం జరిగింది ఈ యొక్క ఫైనాన్షియల్ వ్యవహారం.
ఆ హీరో గారు కూతురు ఎందుకు
ఆయన చాలా ఆగ్రహానికి గురయ్యి నా దగ్గర రావద్దు మీరు అని చెప్పి అన్నట్టుగా మనకి వార్తలు వస్తున్నాయండి. మీరేమంటారు దాని గురించి?
సార్ రావద్దంటే ఎలా సార్? రావద్దంటే పెద్ద పెద్ద మనసుతో ఇప్పుడు మీరు డేట్స్ ఇచ్చారు, మిమ్మల్ని చూసే కదా డిస్ట్రిబ్యూటర్లు కొన్నారు, మిమ్మల్ని చూసే కదా ఎగ్జిబ్యూటర్లు సినిమా వేశారు, మిమ్మల్ని చూసే కదా అభిమానులు అందరూ వస్తారనే కదా చేశారు.
అవును
కనుక మీ సినిమా మీద మీ మీద నమ్మకం కదా, మీకు ఇప్పుడు మీ మీదే కదా అందరూ ఆశ పెట్టుకుంటారు. దగ్గరుండి రిలీజ్ చేయించాల్సిన మాట్లాడాల్సిన బాధ్యత మీరు ఇప్పుడు ఎలాంటి వాళ్ళు ఇప్పుడు ఇలా పాత బాకీలు ఉన్నాయని మీకు తెలియక మీరు ఇచ్చారు డేట్స్, అన్నీ వెరిఫై చేసుకోవాలి కదా. మాకు అందరికీ తెలుసుకోకుండా ఎగ్జిబ్యూటర్లు అందరూ డబ్బు ఇచ్చాము. ఎగ్జిబ్యూటర్లు డబ్బు ఇచ్చినప్పుడు ఇవన్నీ కూడా మొత్తం టోటల్ అంటే ఎగ్జిబ్యూటర్లు చాలా కష్టాలు ఉన్నారు. నెలబట్టి సినిమాలు లేవండి. ఈ సినిమా ఆడుతుంది, ఈ సినిమా బాలయ్యబాబు సినిమా అందరూ కొంచెం కోలుకుంటారు అని చెప్పి చాలా ఆశతో ఉన్నారు. ఈ రోజు 2000 థియేటర్లో సినిమా షోలు పడలేదు, నమ్ముతారండి?
అవును అవును.
థియేటర్లు మూసుకున్నారు ఇవాళ.
అంతే కదా ఆల్రెడీ.
వాళ్ళు మూసుకొని కూర్చున్నారు. అభిమానులు థియేటర్లు కానీ కదలట్లేదు.
ఓకే,
అభిమానులు థియేటర్ నుంచి కదలట్లేదు. ఇందాక వార్త ఏంటి, 12 గంటలకు పడిపోతాయి అంట అని నేను మళ్ళీ చెప్పా, 12 గంటలకు ఎందుకు పడుతుంది, పడదు, క్లియరెన్స్ అవ్వాలి అని అన్నా కూడా అభిమానులు వెళ్ళట్లేదు అక్కడి నుంచి.
అవును, అంత ఫాస్ట్. అంటే నటికుమార్ గారు, ఓకే, అంటే దీంట్లో మనకున్న సమాచారం ఏంటంటే ముఖ్యంగా అంటే కొద్దిగా ఈ యొక్క ఇష్యూ అంతా కూడా డైరెక్టర్ వైపు టర్న్ అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది.
హీరో గారి దగ్గర నుంచి అప్డేట్ లేదు. హీరో గారు
ఎందుకంటే బడ్జెట్ పెంచడం కానివ్వండి, రెమ్యూనరేషన్ విషయంలో కానీ పెరగడం వల్ల కొంత నిర్మాత ఇబ్బంది పడ్డాడు అనేది ఒక సమాచారం ఉందండి.
సార్ బడ్జెట్ సార్ నేను మళ్ళా చెప్తున్నానండి, తప్పు తప్పు తప్పు. Is the profitable movie, తప్పది. Profitable movie.
Okay,
నేను మళ్ళా వివరాలు చెప్పదలుచుకోవట్లేదు, కానీ is a profitable movie, table profit movie.
table profit అంటారు.
మీ పాత బాకీల కోసం ఈ సినిమాని ఇబ్బంది పెట్టకూడదు.
ఓకే
ఇది టేబుల్ ప్రాఫిట్ మూవీ. ఇది నాకు కాదు, చిన్న కుర్రాడిని అడిగినా చెప్తా. టేబుల్ ప్రాఫిట్లు అమ్మారు, ఎప్పుడు అమ్మని హై రేట్లు అమ్మారు, హై పిచ్ రేట్లు అమ్మారు మీరు సినిమాని.
ఓకే ఓకే
జనవరి పండగకు వచ్చిన సినిమా డాకు మహారాజ్ కంటే డబల్ రేట్ అమ్మారు, వాస్తవం కాదా? మీకు వస్తున్న మీకు టేబుల్ మీకు వస్తున్న మొత్తం టోటల్ అమౌంట్ ఎంత, బడ్జెట్ ఎంత? మీరు చెప్తున్న బడ్జెట్ 170 అంటున్నారు. మరి బిజినెస్ చూస్తే 200 కోట్లు అబోవ్ అయింది సాటిలైట్ తో కలిపి.
ఓకే,
మరి ఎక్కడ నష్టం వస్తుంది? ఈ రోజు ఇంటర్నేషనల్ 15 సంవత్సరాల నుంచి మీ ప్రాబ్లం ఉంది, మీరు ఎందుకు ముందుకు తేలుకోలేదు?
అవును. అంటే ఇవాళ కోర్టు ఓపెన్ చేసే టైం వరకల్లా.
ఇప్పుడు మీరు ఎగ్జిబిటర్తో ఆడుకోవడం కాకపోతే, ఎగ్జిబిటర్తో డిస్ట్రిబ్యూటర్ ఆడుకోవడం కాకపోతే, ఇప్పుడు అభిమానులతో ఎగ్జిబిటర్తో డిస్ట్రిబ్యూటర్తో ఆడుకోవడం కాకపోతే తప్పు కదండి ఇది. ఆ ఎగ్జిబిటర్లు ఎక్కడి నుంచి అండి? ఎగ్జిబిటర్ ప్రతి ఎగ్జిబిటర్ బాధల్లో ఉన్నాడు, కష్టాల్లో ఉన్నాడు. సినిమా థియేటర్ ఉందని కాదు అండి, గొప్ప కాదండి. ఎక్కడి నుంచి అప్పు తెచ్చుకుంటున్నారు, వడ్డీలో తెచ్చుకుంటున్నారు. వాళ్ళందరూ కలిపి ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్కి ఇస్తున్నారు, డిస్ట్రిబ్యూటర్ వచ్చి అప్పు తెచ్చుకుంటున్నారు, డిస్ట్రిబ్యూటర్ మీకు ఇస్తున్నాడు. ఇప్పుడు సినిమా పడకపోతే ఈ డబ్బు అంతా ఆందోళనలు ఉన్నారు, ఎప్పుడు ఎలా కట్టాలి, ఏంటిది పరిస్థితి, మా డబ్బు పరిస్థితి ఏంటి అని. ఇంకొక 2 గంటలు 3 గంటలు దాటితే ఒక్కొక్క డిస్ట్రిబ్యూటర్ మంది వందల మంది ఎగ్జిబ్యూటర్లు ఉంటారు అక్కడ వెయిటింగ్ ఉంటారు.
ఓకే.
రేపు మార్నింగ్ ఇక్కడ మొత్తం వచ్చేస్తారు 1000 మంది డిస్ట్రిబ్యూటర్ దాకా, ఎగ్జిబ్యూటర్ దాకా.